నమ్మకం మరియు పవిత్రత అనేవి భగవంతుని దయను మన జీవితంలోకి ఆహ్వానించే రెండు ప్రధాన మార్గాలు. అలాంటి ఒక అనుభవం ఈరోజు మనం విందాము. చాలా నెలల తర్వాత ఒక భక్తుడు స్వామివారి దర్శనానికి వచ్చాడు. అతని మనసులో ఉద్యోగం గురించి చాలా బాధ మరియు చింత ఉన్నాయి. భక్తుడిని చూసి స్వామి, "నానా, దిగులు పడకు, నీకు త్వరలోనే ఉద్యోగం వస్తుంది," అని చెప్పారు. తరువాత స్వామి భక్తుడితో, "నానా, మీ పూజ గదిలో ఉన్న హనుమాన్ ఫోటో సగం మసకబారిపోయింది కదా, దానిని వెంటనే మార్చండి," అని సూచించారు. భక్తుడు ఆశ్చర్యపోయాడు. తాను చాలా కాలం తర్వాత వచ్చినా స్వామి తన ఇంట్లోని పూజ గది గురించి, అందులో మసకబారిన హనుమాన్ ఫోటో గురించి ఎలా చెప్పగలిగారో అని ఆశ్చర్యపోయాడు. తన కష్టాలు తీరాలంటే ముందు భగవంతుడి స్థానం సరిగా ఉండాలని స్వామి పరోక్షంగా చెప్పారని భక్తుడు గ్రహించాడు. భక్తుడు వెంటనే ఇంటికి వెళ్ళి ఆ పాత ఫోటోను మార్చి పూజ గదిని మరింత పవిత్రంగా ఉంచుకున్నాడు. మీ కష్టాలు తీరాలంటే బయట ప్రయత్నంతో పాటు మనసులోనూ పూజ గదిలోనూ పవిత్రత ఉండాలి. నమ్మకంతో ప్రయత్నించండి, శుభ్రంగా ఉంచుకోండి, విజయం మీదే.